మీకు తెలుసా, మహిళలు ఫేస్కి పెట్టుకునే బింది లేదా స్టిక్కర్స్ తయారు చేస్తూ రోజుకి 2000 నుండి 3000 రూపాయలు సంపాదించుకోవచ్చు ప్రతిరోజు అని. అది కూడా ఇంట్లో ఉండే మీరు జస్ట్ బొట్టులు తయారు చేసి కంపెనీకి ఇస్తే చాలు. దీనినే బైబ్యాక్ బిజినెస్ అంటారు. మీరు బిందె తయారు చేసినందుకు మీకు 2000 నుంచి 3000 ఇస్తారు ప్రతిరోజు. ఇలా తయారు చేయడానికి మీరు మెషిన్ కొనాల్సిన అవసరం కూడా లేదు. కంపెనీ వాళ్ళే మీకు రకరకాలైన బొట్టులు పంపిస్తారు. మీరు అవి ప్యాక్ చేసి రిటర్న్ వాళ్ళకి కొరియర్లో పంపేయాలి, అంతే. మీకు జస్ట్ ఒక స్టాప్లర్, కొన్ని కవర్స్ అయితే కావాలి. వాళ్ళు బల్క్లో మీకు అయితే పంపిస్తారు. మీరు వాటిని విడదీసి 1000 ఒక కవర్లో పెట్టాలి. లేకపోతే వాళ్ళు చెప్పినన్ని ఆ కవర్లో పెట్టి వాళ్ళకే పంపాలి. మీకు ప్యాకింగ్ చేయడానికి కవర్స్ కూడా వాళ్ళే పంపిస్తారు. మీరైతే ఒక 10,000తో స్టార్ట్ చేసి స్లోగా పెంచుకోవాలి. మీరు స్టార్టింగ్ కొంచెం డబ్బులతో ఆ ప్రోడక్ట్ అయితే కొనాలి. అప్పుడు మీకు కంపెనీ వాళ్ళు బొట్టులతో పాటు చిన్న కవర్స్ అయితే పంపుతారు. మీరు ఒక కవర్లో 5 గ్రాముల వెయిట్ బొట్లు అయితే ప్యాక్ చేసి దానిని పిన్ చేసి వాళ్ళకి రిటర్న్ పంపాలి. మీరు ఇలా వాళ్ళు పంపించిన స్టిక్కర్స్ని మీ దగ్గర ఉన్న వెయిట్ మిషన్లో 5 గ్రాములు కొలిచి ఒక్కొక్క కవర్లో వేసి వాళ్ళు పంపిన పేపర్కి పిన్ చేయాలి, అంతే. ప్రతి పేపర్కి 10 పాకెట్స్ పిన్ చేయాలి. మీరు ఒక షీట్కి 10 ప్యాకెట్స్ పిన్ చేస్తారు కదా, దానికి 5 రూపీస్ వస్తాయి. అంటే ఒక పేపర్కి 5 రూపీస్ వస్తాయి. మనం ఒక 1000 చేస్తే 5000 మనీ వచ్చేస్తాయి. ఈజీగా మీరు రోజుకి 500 ప్యాకెట్స్ అయినా ప్యాక్ చేయొచ్చు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చేస్తే ఒక రోజుకి మీరు ఈజీగా 2000 నుండి 3000 రూపాయలు ప్రతిరోజు సంపాదించుకోవచ్చు. అలా ప్రతి నెలకు మీకు 60,000 నుండి 90,000 రూపాయల వరకు వస్తుంది. మీకు కావాలి అంటే మీరు డైరెక్ట్గా ఆ మిషన్ కొని మీరే బొట్టు తయారు చేసుకోవచ్చు.